ఓం సదాశివసమారంభాం
సదాశివసమారంభాం
శంకరాచార్యమధ్యమాం
శంకరాచార్యమధ్యమాం
తత్వవిదానందపర్యంతాం
తత్వవిదానందపర్యంతాం
వందే గురుపరంపరాం.
వందే గురు పరంపరాం.
ఓం శ్రీ గురుభ్యో నమః.
నమః.
హరి ఓం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులర ఓం. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. ప్రశ్నోత్తరిలో 14వ శ్లోకంలో ఉన్నాం. 14వ శ్లోకం అందాం. సర్వావస్థాసు
సర్వావస్థాసు
కిం న కార్యం కిం వా విధేయం విదుషా ప్రయత్నాత్ స్నేహం చ పాపం పఠనం చ ధర్మం సంసారమూలం హి కిమస్తి అవిద్యా. ఇప్పుడు సంసారమూలం హి కిం అస్తి, సంసారమునకు మూలము ఏది అనగా దానికి సమాధానం అవిద్య. ఏమంటే మీకు సంసారంలోనే ఉండాలనుకుంటున్నారా లేదా సంసారం నుంచి బయటపడాలనుకుంటున్నారా?
సంసారం నుంచి బయటపడాలనుకుంటాను.
సంసారం అంటే ఏంటి అనేది తెలుసా? సంసారం అంటే ఇప్పుడు సంసారంలో నుంచి బయటపడాలని అనుకుంటున్నారు, మంచిదే. సంసారం అంటే ఏమిటి తెలియాలి కదా.
అవిద్య. అవిద్య.
అవిద్య,
సంసారమునకు మూలం అవిద్య.
సంస్కారము, పూర్వ సంస్కారాలు, బంధాలు, సంసారానికి
సంసారం అంటే ఏంటి తెలిస్తే
కర్మ చేయుట,
బంధనార్థాలు,
సంసారంలో నుంచి బయటపడాలి అంటే అది లేకుండా ఉండాలి అనేటువంటిది వస్తుంది.
బయటపడాలి.
ఇప్పుడు మీరు సంసారం అంటే ఏమనుకుంటున్నారు?
చావు పుట్టుకలే సంసారం.
సావబట్టుకాలు,
బంధములో సంసారంలో చిక్కుకొని బంధములో పడి సంసారం.
సంసార బంధం, సావబట్టుకుని
సంసారం ఉందని మీకు ఎట్లా తెలుస్తుంది?
మనసులోనే ఉంది కదా అని సంసారం.
సంసారము అంటే మాకు ఇదివరకు తెలిసింది వచ్చి పిల్లలు, పాపలు, అత్త, మామ, తల్లి, తండ్రి, కుటుంబము, అన్న, తమ్ములు, ఇవి సంసారము అని ఇదివరకు మాకు తెలుసుకుంది సార్. తమ్ముడికి సంసారం అనేదానికి మూలం అవిద్య అని అంటున్నారు.
సరే, మీరు సంసారం అనేదాన్ని నేను నిన్న ఈరోజు 2 రోజులు కూడా ధ్యానంలో చెప్పినాను. ఏమిటి ధ్యానంలో ఏం చెప్పానంటే,
విషయాలు ఏవి రాకుండా ఉండాలి.
ఏ ప్రాపంచిక విషయాలతో మనం చిక్కుకుపోతున్నామో దాన్నంతా సంసారమే అంటారు.
విషయాలతో ఉండటమే.
అది అలా ఆ ప్రాపంచిక విషయాలు కానీ ఏదైనా ఉందా లేదా అనేటువంటి దాన్ని గుర్తించుట నువ్వు ధ్యానంలో ఉన్నప్పుడు నీ మనస్సులోకి విషయాలు వస్తున్నాయి, నీకు విషయాలు వస్తున్నాయి, ఆ విషయాలు వస్తున్నాయి, అదే సంసారం. అదే సంసారం అంటే అక్కడ నీకు ఆ సంసార విషయాలన్నీ బాగా మూలం అక్కడ ఉన్నది. కళ్ళు తెరిచిన తర్వాత ఆ సంసారము లోపల ఉండేటువంటిది పైకి ఇదంతా కనిపిస్తున్నది, ఇదంతా సంసారం. సంసారం అంటే ఇప్పుడు చూడండి ఎక్కడుంది ఇప్పుడు
మనసు
సంసారం అనేది మన యొక్క మనస్సులందు మనస్సు రూపముగా, ఇంకా ఎక్కువ మాట్లాడితే మనస్సునందు
ఆ పని చేయాలా, ఆ పని చేయాలా, ఈ పని చేయాలా, అది కావాలా, ఇది కావాలా అని
అన్నీ అది ఇది అని లేదు, ఏదైనా కావచ్చు.
ప్రేరేపిస్తూ ఉంటాం.
అని సంసారం.
అదంతా సంసారమే.
సంసారమే.
అది ఉందా లేదా అని తెలుసుకునే దానికి మీకు నిన్న మూడు విషయాలు చెప్పినాము. ఎందుకంటే మననం చేస్తే గుర్తుంటుంది. ఆ మూడు విషయాలు ఏంటో చెప్పగలరా? మూడు విషయాలు గుర్తించవచ్చు సంసారాన్ని అని చెప్పాను.
ధ్యానములు.
ఒకటి,
విషయాలు. విషయాలు.
రోగం.
మననం చేయాలి. మననం చేయాలంటే ఏంటి?
అటెండ్.
మనం పట్టింది అన్నీ మళ్ళా నెమ్మది చేసుకుంటాం.
మీకోసం నేనేం చేశానంటే, మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాను చూడండి, దాంట్లో అదే రాశాను నేను కూడా. అడిగారు, స్వామి మళ్ళా వినాలంటే మాకు ఎట్లా అని అంటే, సరే నేను అప్పుడు రికార్డింగ్ చేయడం మొదలుపెట్టాను. మొదట్లో అధికారి, సంబంధము, విషయము, ప్రయోజనము అవంతా కూడా చెప్పాను. దానికంటే ముందు అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతం గయ మొదలుపెట్టాం. వాటితో మొదలుపెట్టాం, గుర్తుందా? ఓం అసతోమా సద్గమయ, ఓం తమసోమా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ, వాటితో మొదలుపెట్టి చెప్పుకొని వచ్చినాం. అవి చెప్పడం కోసమే కనీసం అంటే ఒక 15 రోజులు పట్టేది. అవంతా రికార్డ్ చేయలే. మళ్ళా వేరే చెప్పినాం, అధికారి, సంబంధం, విషయం, ప్రయోజనం వాటి చెప్పినాం. అప్పుడు రికార్డ్ చేయలే. ఆ తర్వాత మీరెవరు అడగలనండి, వేరే వాళ్ళు ఫోన్ చేసి అడిగారు. అంటే ఇట్లా ఆన్లైన్లో వచ్చేవాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు నేను రికార్డ్ చేసి మామూలుగా పెడుతూ వచ్చా, అంటే వాట్సాప్లో పెడుతూ వచ్చా.
నేను అడిగినాను స్వామి ఒకసారి.
మీరు కూడా అడిగినట్లు గుర్తుంది. మీరు కూడా అడిగారు,
అంటే నేను నైట్ క్లాస్ వినే కాసేది కాదు, నెక్స్ట్ డే వింటాను అనేసి అడిగినాను.
అడిగారు, మీరు అడిగారు. అట్లా అడిగిన దానికి ఈ అమ్మగారు అడిగారు, మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు కూడా అడిగారు. అందువలన దాన్ని రికార్డ్ చేసినాను, కానీ అది పెట్టాలని అంటే వాట్సాప్లో పూర్తిగా పోవట్లా. అందుకని యూట్యూబ్ ఛానల్ అప్పుడు క్రియేట్ చేసి వాళ్ళ కొరకు పెట్టాం. వాళ్ళ కొరకు రికార్డ్ చేసిన దాన్ని యూట్యూబ్లో పెట్టి దాన్ని చూడండి అని లింక్ పెడుతూ వచ్చినాం. దాన్ని వింటే దాన్ని మననం అని అంటారు.
నిజంగా సంసారం పోవాలి అని అనుకుంటే సంసారం అంటే ఏంటి అని తెలియాలి ముందు. సంసారం ఉందా లేదా అనేటువంటిది నాకు తెలియడం అని అంటే, ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను అనుకోండి, అప్పుడు నాకు మనసులో ఏమేమి వస్తున్నాయో అవన్నీ వస్తున్నాయనంటే సంసారం ఉంది. ఒకటి. రెండు, ధ్యానం చేస్తున్నానంటే విషయాలు వస్తున్నాయి అంటే సంసారం ఉంది. మూడు, నిద్రపోతున్నాను, నిద్ర కల వస్తుంది, కలలో ఏంటంటో విషయాలు వస్తున్నాయి అంటే సంసారం బాగా ఉంది.
మూడు చెప్పినాను మనసు రాత్రి అమ్మగారితో మాట్లాడుకున్నాను, ఇప్పుడు చెప్పినాను.
చూడండి, ఈ మూడు ఉంటే, ఈ మూడింటిలో ఉండాది అంటే బయట ఇంకా ఆటోమేటిక్గా విషయాలపైన బాగా అది విస్తృతంగా ఉంది అని అర్థం. ఈ మూడింటిలో సన్నగిల్లింది అంటే అప్పుడు మనం ప్రపంచంలో తిరుగుతూ ఉన్నా కూడా ఆ విషయముల ప్రభావం సన్నగిల్లినదని అర్థం. ఆ మూడింటిలో ముందు గుర్తించాల. ఆ మూడింటిలో సన్నగిల్లింది అనుకో, ఆటోమేటిక్గా ప్రపంచంలో రాను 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 సన్నగిల్లుతుంది. అట్లా సంసారమును గుర్తించుట, అది సంసారం అంటే. అంటే ఇప్పుడేమి మన మనసులోకి ఈ మూడు సమయాల్లో చెప్పినాం కదా, ఆ మూడు సమయాల్లో ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను, మనసులోకి విషయం వచ్చింది, ఏదో విషయం వచ్చింది, విషయం వచ్చిందంటే వచ్చింది అంటే ఇదేమిటి? సంసారం. సంసారం వచ్చింది. ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చింది. ఒంటరిగా ఉన్నప్పుడే వచ్చింది అంటే ఇంకా నలుగురితో కలిసి ఉన్నప్పుడు రాదా? నలుగురితో కలిసి ఉన్నప్పుడు రాదండి.
వస్తుంది.
అప్పుడు వచ్చేటువంటి వేరే వస్తాయి. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడుతుంటాంగా, ఆ మాట్లాడుతూ ఉన్న కారణం చేత అవి మర్చిపోతాం, వస్తున్నాయి అనేది మర్చిపోతాం, డైవర్ట్ అయిపోతాం.
డైవర్ట్ అయిపోతుంది. కరెక్ట్.
అయితే ఇప్పుడు మనస్సుకి ఈ విషయాలు వస్తూ ఉంటాయి, ఇవి మాట్లాడుతూ ఉంటాం. అందువలన ఆ మనస్సుకి దాని మూలమును గుర్తించాలి. ఇప్పుడు మూలమును గుర్తిస్తే సంసారము నుంచి బయటపడాలనుకునేవాడికి సంసారం అంటే ఏంటిని గుర్తిస్తాడు. ఆ సంసారం నుంచి బయటపడడానికి ఏది మూలముందో దాన్ని పీకేస్తే అప్పుడు అదంతా కూడా పోతుంది. కాబట్టి సంసారానికి మూలం అంటే ఏంటి అనే విషయం చెప్పినాం, అర్థమైందని అనుకుంటాను.
ఇప్పుడు
వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
సరే, ఇప్పుడు సంసారం అనేది ఇలా ఉంది, ఇలా ఉందా? సరే, అవి ఎందుకు వస్తున్నాయి? అర్థమవుతుందా? ఇప్పుడు సంసారము, ఇప్పుడు మనం గమన కూర్చున్నాం, ఒంటరిగా ఉన్నామండి. ఒంటరిగా ఉంటే ఏంటంటో విషయాలు వస్తున్నాయి, ఏందో ఆలోచన చేసేదానికి ఏంటో వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి?
పూర్వ సంస్కారాలు.
పూర్వ సంస్కారాలు. పూర్వ సంస్కారాలు ఎందుకు, వాటిని ఏం చేసినాం? ఇప్పుడు దాన్ని పీకేయాలి కదా మనం.
ఓకే.
పీకేయాలనంటే అవే వస్తున్నాయి కదా, వాటిని నేను ఎందుకు పూర్వ సంస్కారాలు అంటున్నా కదా, పూర్వమైనా పట్టుకున్నాం కదా, దాన్ని పూర్వమైనా పట్టుకున్నామా లేదా? పట్టుకుంటే వచ్చినాయా, పట్టుకోకుండా వచ్చినాయా?
పట్టుకుంటేనే.
పట్టుకుంటేనే కదా వచ్చినాయి. ఆ పూర్వం ఎందుకు పట్టుకున్నాను?
ముందు ఉండే సంస్కారాలు ఇప్పుడు వస్తుంది, దాన్ని మనం పట్టుకుంటా ఉన్నాం.
అజ్ఞానం, అజ్ఞానం.
అదే ఆ పూర్వము పట్టుకున్నాం కదా,
వెనకాల ఉండే
పూర్వము దాన్ని పట్టుకొని ఎత్తిపెట్టినాం కదా మన మనసులో. పూర్వమైనా సరే ఎందుకు పట్టుకున్నాము? ఇప్పుడైనా పట్టుకుంటున్నాం కదా, ఎందుకు పట్టుకుంటున్నాం? ఇప్పుడు ఎందుకు పట్టుకుంటున్నాం? ఇంతకు ముందు ఎందుకు పట్టుకున్నాం?
అప్పుడు తెలియక పట్టుకోలేదు, ఇప్పుడు తెలిసి పట్టుకుంటా ఉన్నాం.
కరెక్టే. అప్పుడు తెలియక పట్టుకున్నాం, ఇప్పుడు తెలిసి
వదిలేయాలి.
పట్టుకుంటున్నాం. వదిలేయాల?
వదిలేయాలి.
వదిలేసేదానికి అవుతున్నదా?
ప్రయత్నం చేయాలి.
ప్రయత్నం చేయాలి. ఓకే, మంచిదే.
అదే అవుతుంది కానీ ఆ ప్రయత్నంలో లేదు.
ఆ ప్రయత్నం చేస్తున్నాం కానీ సఫలం కావట్లేదు. చూడండి ఎట్లా ఉందో. ఎందుకు సఫలం కావడం లేదు? అది కూడా కావాలా? ఎందుకు సఫలం కావడం లేదు? మనం ప్రయత్నం చేస్తున్నాం, ప్రయత్నం చేస్తూ ఉంటే పోయినట్లుగానే ఉంది, పొందినట్లుగానే ఉంది, పొందట్లేదు. ఏమిటి? దానినే అవిద్య అంటారు. దానిని అవిద్య అంటే అవిద్య బలం ఉందన్న మాట మనలో.
అవిద్య.
అవిద్య బలం అనేటువంటిది ఇక్కడ వచ్చి ఉంది. ఏమంటే అర్థమవుతుందా? ఇప్పుడు మనం అవిద్యను గురించి మనం విచారణ చేయాల్సి వస్తుంది. అంటే అక్కడ జరుగుతూ ఉన్నది దేనివల్ల జరుగుతుంది?
అవిద్య వల్ల.
అవిద్య వలన ఇవన్నీ జరిగినవి, జరుగుచున్నవి, జరగబోతున్నవి అన్నీ అవిద్యయే.
అవిద్య చేపిస్తుంది ఇదంతా. అంటే నేను చేయట్లేదా? లేదు, చేయట్లేదు. అంటే నేనెవరు? అప్పుడు నేనెవరు?
నేను
సాక్షి.
నేను సాక్షి. నేనెప్పుడూ సాక్షినే, నేనెప్పుడూ సాక్షినే.
సాక్షి.
కానీ నేను సాక్షిగా ఉండుట లేదు. నేను సాక్షిగా ఉండుట లేదు.
ఉండట్లేదు సార్.
కారణం అవిద్య.
అవిద్య వల్ల
అవిద్య అంటే ఇప్పుడు నేనుగా ఉండుట ప్రయత్నము చేయుటయా, అవిద్యను గుర్తించి అవిద్యను పీకిపోయుటయా? చూడండి ఎట్లా ఉందో. ఇవి మనం చేయాల్సినటువంటి దాంట్లో బయటుండే ప్రపంచాన్ని తొలగించాలనా, లేదా అవిద్యను తొలగించాలనా, లేదా నేను నేనుగా ఉండాలనా?
నేను నేనుగా ఉండాల,
నేను నేనుగా ఉండాలా, ప్రపంచంలో ఉండే బయట జ్ఞానాలన్నీ తొలగించాలి, బయట విద్యలన్నీ
అవిద్యను
అవిద్యను తొలగిస్తే నేను
తొలగించాలి.
తొలగించాలి.
నేనుగా ఉండాలి, అది ప్రయత్నం. అవిద్యను తొలగిస్తే నేను నేను.
నేను నేనుగా ఉండాలి.
బయట విషయాలు పెట్టుకోకూడదు, అవిద్యను తొలగించాలా, నేను నేనుగాను ఉండాలి.
కరెక్ట్. అది నేను నేనుగా ఉండుట కరెక్టే. నేను నేనుగా ఉండుట కరెక్టే. నేను నేనుగా ఉండాలని అంటున్నాం, కానీ వాటి నుంచి దూరంగా ఉండగలిగే స్థితి సామర్థ్యం ఉందా?
లేదు,
రావాలి రావాలి
నేను నేనుగా ఉండాలి అని అనుకుంటున్నాను కదా, నేను నేనుగా ఉంటాను. ఇది
దానికోసం
గమన కూర్చొని ఉంటే
అవి వస్తూనే ఉంటాయి.
వస్తూ ఉంటుంది, ఒకటి వస్తూ ఉంది. తర్వాత చూస్తున్నాం మనం అనుకోండి, ఎక్కడ పోవడమో ఏదో చూడడం ఏదో చేస్తున్నాం అనుకోండి, అన్నీ కనిపిస్తుంటాయి. అది కావాలనిపిస్తుంది, ఇది కావాలనిపిస్తుంది, ఇంకోటి కావాలనిపిస్తుంది, ఇవన్నీ అనిపిస్తుంది.
కావాలని
అనిపించకపోతే సంతోషమే, అంటే కొంచెం తేడా ఉన్నట్లే. ఇది ఉందినంటే ప్రపంచం ఉంది, ప్రపంచంలో నేను ఎక్కడో పోవాలా, ఏమో చూడాలా అనుందని అనుకోండి, అప్పుడేమిటి
అవిద్య,
ఉందిగా, అదే అవిద్య అంటే. నాకు ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు, బంధువులు అందరూ ఉన్నారు అంటే అవిద్య.
అవిద్య.
చూడండి ఎట్లా ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? మూడు విషయాలు వచ్చినాయి ఇప్పుడు మళ్ళా. ఏమిటి? బయట ఉండే విషయాలకు ప్రాధాన్యమును తగ్గించుట. అవిద్య అనేటువంటిది మనస్సులో ఉంది, దానిని గుర్తించి దానిని తొలగించుట.
తొలగించు.
మూడు, నేను నేనుగా ఉండుట. నేను నేనుగా ఉండుట. నేను నేనే అయి ఉన్నాను.
నేనై
చూడండి ఎట్లా ఉంది. నేను నేనే అయి ఉన్నాను అని ఎందుకు మనం ప్రార్థన చేస్తూ ధ్యానం చేస్తూ అక్కడ అలా చెప్పుకుంటున్నాం? గుర్తించుట కొరకు, గుర్తించుట కొరకు. నేను నేనే అయి ఉన్నాను అంటే నేనుండాను, అది నేను, అది నేనని ఎవరికి చెప్తున్నావు?
నేను నాకే నాకే
నా మనస్సుకు నేనే చెప్పుకుంటున్నా, వేరే వానికి చెప్పడం కోసం చెప్తున్నారు. అట్లా చెప్తే అది కాదు, నాకు నేనే చెప్పుకుంటున్నాను.
నేనే
హే మనస్సా, హే మనసా, నేనే ఉన్నాను, నేను మాత్రమే ఉన్నాను. అట్లా నేనుగా ఉండేటువంటి వాడను. నా శక్తి ఉందే, నా శక్తి, నా శక్తే మాయ. నా శక్తి ఏమిటి?
మాయ.
మహామాయ. ఆ మహామాయ ఏం చేస్తుంది తెలుసా?
ముంచేస్తుంది, ముంచేస్తుంది, అంతా ముంచేస్తుంది.
ఆ మహామాయ ఈ ప్రపంచాన్నంతా సృష్టించి ఈ ప్రపంచంలో నాలా నీలా ఉండేటట్లుగా చూపిస్తూ ఉంది. ఏమంటే రోజు చెప్తారా చెప్పరా? ఇప్పుడు మాయ యొక్క వైభవం, దాని యొక్క వైభవం అని అంటే ఏం చెప్పాలి? దాని యొక్క గొప్పతనం,
ప్రభావం.
దాని యొక్క ప్రభావం ఎంతుంది? నీలా నాలా ఇదంతా చూపిస్తాడు ఎవరు?
నా
మాయ. మాయ చూపిస్తుందిగా, నీలా నాలా ఉన్నట్లు చూపిస్తుంది. ఆ మాయ ఎవరిది?
నాది. నాది.
నాది, నా శక్తి.
నా శక్తి.
ఇప్పుడు నా శక్తి, నా శక్తి ఈ మహామాయ.
నా శక్తి
ఈ మహామాయ వలన నాలో ఈ ప్రపంచం ఉన్నట్లు ఉన్నది.
ఉన్నట్టు
అంటే ఈ ప్రపంచం అంతా ఎక్కడుంది?
నా మనసులో
నాలో.
నా ఎక్కడుంది?
నాలో ఉంది.
నాలో.
నాలో ఉంది. మళ్ళా మనసులో ఉందంట. మనసులో ఎక్కడి నుంచి వచ్చింది నీకు మనసు?
మైండ్ కంట్రోల్ పెట్టుకొని మాట్లాడు. ఇక్కడ క్లాస్ జరుగుతూ ఉంది, కథలు చెప్పుకోవట్లే. అంటే అప్పుడు నేనెవరు? నేను సాక్షిని. సాక్షిని అంటే
చూస్తున్నా ఆత్మస్వరూపం.
చూసేవాళ్ళు.
ఆత్మస్వరూపుని నేను,
ఆత్మస్వరూపం.
ఆత్మస్వరూపుని నేను. అది అక్కడ ఆ మనస్సుకే చెప్పాలి, అక్కడ ఆ మనస్సుకే చెప్పాలి. ఆ మనస్సే ఆత్మస్వరూపమని గుర్తించాలి. బాగా చూసుకోండి, నేను అందుకే స్లోగా చెప్తున్నా. మైండ్తో ఆలోచన చేయాలి. ఇక్కడ ఆలోచన చేయకుండా నేనేంటంటే స్వామీజీ యొక్క ఉపన్యాసాలను నడుస్తూ వినేవాడిని, వాకింగ్ చేస్తూ వినేవాడిని. బాగా అర్థమైనట్లే ఉంటుంది. ఏవైతే అర్థమైనట్లుగా ఉన్నాయో వాటిని గురించి కొన్ని ఇంపార్టెంట్ రాసుకొని ఉంటాను నేను. మళ్ళీ కొంచెం కూర్చొని కొంచెం ఆలోచన చేస్తే ఒక్కటి గుర్తుండదు. స్వామీజీ చెప్పిన దాన్ని నేను నడుస్తూ వాకింగ్ చేస్తూ వింటే గుర్తుండదండి. ఏమిరా ఎందుకురా నాకు గుర్తుండట్లేదు అని చెప్పి నేను చూసా. చూస్తే కారణం ఏంటంటే
దానికి ప్రధానమైనటువంటి తగ్గిపోతుంది.
ఏ పని చేయకపోతే
దానిపైన వింటూ ఉందే కానీ మనస్సు రెండు పనులు చేస్తూ ఉంది. ఎప్పుడు వాకింగ్ చేసేటప్పుడు వాకింగ్ చేస్తూ ఉంది, వింటూనే ఉంది, ఆ ముందర ఉండేదాన్ని కూడా గమనిస్తుంది.
రెండు పని
అంటే ఎన్ని పనులు ఉన్నాయట?
మూడు.
3 పనులు ఉన్నాయి. ఓ 3 పనులు ఉన్నాయి. అందుకు ఇది నిలవలేదు, అందుకు ఇది నిలవలేదు అని నాకు గుర్తించి నేను మళ్ళీ ఏం చేశానంటే, ఆహా ఇట్లా కాదు, ఇట్లా వినకూడదు, ఇట్లా వింటే బుద్ధికి పట్టుట లేదు. కాబట్టి ఏం చేశానంటే నిర్మలంగా ఒక ప్రదేశంలో కూర్చోవడం. ఆ ప్రదేశంలో కూర్చొని స్వామీజీది ఉపన్యాసం పెట్టుకొని వినడం. అప్పుడు ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తారు. మళ్ళీ ఇదో పెద్ద తలకాయ నొప్పి, డిస్టర్బ్ చేస్తారు. కావాల్సిన డిస్టర్బెన్స్ వస్తుంది. అవిద్య ఉందే, అవిద్య సామాన్యం కాదు, అది డిస్టర్బెన్స్ చేస్తుంది. దానిని కూడా గుర్తించి నువ్వు ఈ విధంగా డిస్టర్బెన్స్ చేస్తావని నాకు తెలుసు అని గుర్తించి దానికి వికారం చెందకుండా, లేదంటే ఆడ ఏం మాట్లాడాలనో మాట్లాడేసి దాన్ని పంపించేసి మళ్ళా వచ్చి కూర్చొని మళ్ళా వింటా. ఇది మననం అంటే. ఇలా మననం చేస్తే అప్పుడు కొద్దిగా బుద్ధిలో నిలవడం ప్రారంభించింది. ఓహో, ఇట్లా చెయ్యాలన్నమాట అని నేను గుర్తించినాను. తర్వాత. కాబట్టి మూడు చూడండి. ఇప్పుడు ఇక్కడ మనం ఇప్పుడు విషయములకు దాసుడు కాకుండా ఉండుట ఒకటి. రెండు, అవిద్యను గుర్తించి అవిద్యను పెకలించుట. మూడు, నేను నేనుగా ఉండుట. నేను నేనుగా ఉండుట. ఇప్పుడు మనం చేస్తున్నామే ఇక్కడ కూర్చొని ఈ చేస్తాండే పని ఏం తెలిసినా
ఇదే మనం
అవిద్యను గుర్తించే ప్రయత్నం. విచారణ చేస్తున్నాంగా, ఈ విచారణ అవిద్యను గుర్తించే ప్రయత్నం. ఈ అవిద్యను గుర్తించే ప్రయత్నమే విచారణ. అవిద్య అంటే ఏమిటి ఇప్పుడు దాంట్లో పోవాలి. అవిద్య అంటే చెప్పుకున్నాం అప్పుడే కొద్దిగా. ఏమిటి ఇదే అంటే ఇప్పుడు ఇదంతా కూడా మహామాయ. మహామాయ నా శక్తి చెప్పుకున్నాం కదా, నా శక్తే మహామాయ. ఆ నా మహామాయ అంటే నా శక్తి అయినటువంటి మహామాయలో ఈ ప్రపంచం వచ్చింది. ఈ ప్రపంచాన్ని ఎవరు సృష్టించారు అప్పుడు?
మాయ.
మాయ. మాయ ఎవరిది శక్తి? నా శక్తి. అంటే ఇప్పుడు నా శక్తి వలన ఈ ప్రపంచం
ఉన్నట్లు ఉన్నది.
సృజించబడినది. నా శక్తి వలన ఈ ప్రపంచం
చూపించు.
ఉన్నట్లుంది, సృష్టింపబడింది. ఆ ప్రపంచంలో మళ్ళా చూడు, ఈ శరీరమని ఆ శరీరమని ఉన్నట్లుగా చూపిస్తున్నది. ఇదంతా చూపిస్తున్నది ఎవరు?
మాయ.
అవిద్య. అవిద్య ఇక్కడుంటే అవిద్య, ఇదంతా ఉంటే మాయ.
మాయ.
ఇదంతా మాయ, అంతా కలిపితే మాయ. ఇక్కడ మాత్రం చూస్తే అవిద్య.
ఇది.
మాయా అంటే ఎట్లా సార్? మాయా అంటే ఎట్లా?
వస్తాను, వస్తా, అదే కదా. దాన్ని చిన్న చిన్నగా చిన్న చిన్నగా వస్తున్నాం దాని దగ్గరికే.
ఇప్పుడు మన ఇంటిలో వంట చేయడానికి నూనె వాడతారా? నూనె, ఆయిల్,
పడతారు.
గ్రౌండ్ నట్ ఆయిల్ వాడతామని అనుకోండి. గ్రౌండ్ నట్ ఆయిల్ ఎక్కడి నుంచి వచ్చింది?
శనగ్గింజ నుంచి.
శనగ్గింజ నుంచి వచ్చింది. శనగ్గింజ దానికి మూలం అవునా? ఇప్పుడు అక్కడ గ్రౌండ్ నట్ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ గ్రౌండ్ నట్ అయినా లేదా గ్రౌండ్ నట్ కాకుండా వేరేనా?
గ్రౌండ్ నట్ నుంచి వచ్చిన ఆయిల్ అది.
ఆ మూలం నుంచి వచ్చింది.
మూలం గ్రౌండ్ నట్.
మూలం అంతే, గ్రౌండ్ నట్
మూలం నుంచి వచ్చింది కదా ఇక్కడ.
శనగ గింజ.
ఇప్పుడు గ్రౌండ్ నట్ ఉందా అక్కడ లేదా?
ఉంది ఉంది.
అని కనబడదు.
గ్రౌండ్ నెట్టే అది.
గ్రౌండ్ నట్
ఉంది కనబడదు.
కానీ మనకేమనిపిస్తుంది అంటే గ్రౌండ్ నట్ లేదు అక్కడ, ఆయిల్ ఉంది అని అనిపిస్తుంది.
ఆయిల్ మాత్రం
ఆయిల్ ఉంది అని అనిపిస్తుంది. పెరుగు ఉందని అనుకోండి, పెరుగా పాల? అదే పాలే
పాలు
పెరుగుగా
పెరుగుగా ఉంది. పాలే పెరుగుగా ఉందిగా, పెరుగన్న వేరే ఎక్కడి నుంచి వచ్చిందా? అంతే. అంటే గ్రౌండ్ నెట్ చూడడానికి ఇంత ఉంది, చిన్న గింజ ఉంది. ఆ గింజ ఏమైంది?
నూనె మారింది.
ఆయిల్గా అయింది. అవునా? ఆయిల్గా మారాలంటే గ్రౌండ్ నెట్ విత్తనం ఏమైంది? ఎక్కువైనాయి. ఒక విత్తనము 10 విత్తనాలు అయినది. 10 విత్తనాలు 100, 1000, లక్షలు, కోట్లు ఎన్నైనాయి? అయినాయా? దాని యొక్క విస్తృత స్వరూపమేనా ఇదంతా? ఒక్క గ్రౌండ్ నెట్ విత్తనము గ్రౌండ్ నెట్ అయ్యి అంటే చెట్టు అయింది, మళ్ళా విత్తనాలు అయింది, అదంతా మళ్ళా ఇప్పుడు ఆయిల్ అయింది. ఆయిల్ రూపంగా మళ్ళా వచ్చి మళ్ళా మనమే వీటిని అన్నిటిని తీసుకుని అనుభవిస్తున్నాం. అంటే గ్రౌండ్ నెట్ అంటే వేరుశనగ గింజ అనేది దాని
ప్రభావం ఉంటుంది.
యొక్క విస్తృతము, విశృంఖలము అనవచ్చు దాన్ని. విశృంఖలము, విశృంఖలం అని అంటే వ్యాపించుట, విశృంఖ.
వ్యాపించుట వ్యాపించుట.